Hi hello guys, welcome back to my YouTube channel. మనమైతే ఇలా కంటెంట్ ఏం లేదు, ఒకటే కంటెంట్. పత్తులు అయితే పలిగినాయి, పత్తులు అయితే పలుగుతున్నాయి కాబట్టి పత్తి ఏరే వేటలు అయితే జాగ్రత్త ఉండాలి. ఈ బెజ్జూరు మండల్లా మళ్ళీ ఇట్లా అనుకోడ సైడ్, బీబ్రా మా సైడ్, దహెగాం ఈ సైడ్లో అయితే పెద్ద పులి అయితే తిరుగుతుంది అంటున్నారు. మీరు అందరూ అయితే జాగ్రత్త ఉండాలి. పత్తి ఏరే వాళ్ళు, వ్యవసాయదారులు అందరూ, మేకలకు వెళ్ళేవారు, అట్లాంటి వారు ఎవరైనా కానీ జాగ్రత్త ఉండండి. కావాల్సిన అత్తే ఒక రెండు కుక్కలు తాగుకోండి, వాటిని ఇడిస పెట్టుకుని పట్టుకపోయినాక ఎక్కడైనా కానీ పసిగట్టేస్తాయి తొందరనే. అవి మొరగడం వల్ల అయితే మీరైతే సేఫ్గా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరైతే షేర్ చేస్తారు అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బీ కేర్ఫుల్, అందరూ కేర్ఫుల్గా ఉండండి. పెద్ద పుల్లు అనేది ఇప్పుడు పత్తులు పెరిగినాయి కాబట్టి మొత్తం చిత్తడిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే చిత్తడిగా అయితే ఉంటుంది. మొత్తం ఏడ చూసినా ఏమైతే కనిపించదు సడన్గా అటాక్ అయ్యాక. అందుకనైతే మీరైతే బీ కేర్ఫుల్ ఉండాలి. అయితే ఈ వీడియో చేసిన వీడియో అయితే షేర్ చేయండి తెలియని వాళ్ళు ఉంటే, సరేనా ఫ్రెండ్స్? మీరు ఎంతమంది షేర్ చేస్తే అంతమంది సేవ్ చేసిన వాళ్ళు అవుతారు.